పసరు సంచిలో రాళ్లు ఏర్పడినప్పుడు ఏ విధమైన లక్షణాలు ఉంటాయి డాక్టర్ గారు?
ఇప్పుడు మనము దాంట్లో వచ్చే కంప్లైంట్స్ అంటే అలా రాళ్ళు ఫామ్ అయినప్పుడు మనకి ఏ విధమైన లక్షణాలు ఉంటాయి. మోస్ట్గా ఏంది అంటే మోస్ట్ కామన్గా మనం చూసేది కడుపు ఉబ్బరంగా ఉంది అని చెప్తారు. అంటే ఏదైనా ఫుడ్ తీసుకున్నా వాటర్ తీసుకున్నా తొందరగా కడుపు టైట్ అవుతుంది, ఎక్కువ తినబుద్ధి కావట్లేదు అని చెప్తారు. అదేంటంటే ఎర్లీ సిమ్టమ్స్. అంటే ఆ రాయి ఫార్మేషన్ అనేది మనకి ఆ పసరిని బయటికి రానికుండా అడ్డం పడుతుంది అని దానికి కారణం. సో అదొక అదొక లక్షణం అన్నమాట, అదొక సిమ్టము. ఇంకొకటి వచ్చి కుడి వైపున పై భాగంలో ఈ కాలేయం స్పేస్ ఏదైతే ఉందో అక్కడ కొంచెం నొప్పి వస్తుంటుంది. ఆ నొప్పి అనేది నిదానంగా వెనక్కి వెన్నుపూస దాకా వెళ్తుంటుంది. అన్నం తినిన తర్వాత ఇది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇంకొకటి వచ్చి చాలామందిలో కొంచెం సివియర్గా వచ్చినప్పుడు కొంచెం కామెర్లు అనేది బయటపడతాయి. అంటే కళ్ళు కొంచెం పచ్చగా అవ్వడము, చర్మం కొంచెం పచ్చగా అవ్వడం. ఇది ఎందుకు అవుద్ది అంటే అసలు పసరు అనేది మన పేగులో కలవనీయకుండా ఈ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఇక అక్కడ గాల్ బ్లాడర్ అనేది ఇలా ఉంటుంది కదండి, ఈ మధ్యలో ఉండేది కామన్ బైల్ డక్ట్ అంటాం దీన్ని. సో మామూలుగా ఈ పసరు అనేది ఈ గాల్ బ్లాడర్లోంచి ఇలా వచ్చి ఇక్కడ చిన్న పేగు ఉంది కదా, ఇక్కడ కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ రాయి అడ్డం పడడం వల్ల ఈ గాల్ బ్లాడర్ ఈ పసర సంచి అనేది కొంచెం ఉబ్బిపోయి ఈ పసరు అనేది పేగులో కలవకుండా అది రక్తంలో కలవడం స్టార్ట్ అయ్యిద్ది. అప్పుడు మనకి కామెర్లు అనేది బయటపడతాయి. ఇలాంటి వాటిల్లో మనం ఏంటంటే వెంటనే కడుపుకు సంబంధించిన స్కాన్ చేసి ఆ రాయి అనేది ఎక్కడ అడ్డం పడింది ఏంది అనేది చూసుకొని అప్పుడు వాళ్ళకి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఇందాక మనం ముందు మాట్లాడుకున్న వాళ్ళకి ఏంటంటే ఆపరేషన్ చేయాల్సినంత అవసరం అయితే ఏముండదు. వాళ్ళకి ఏంటంటే సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్, ఆ పసరు ఆ సంచిలో రాయిలు ఫామ్ అయిన దానికి ట్యాబ్లెట్స్ ఉన్నాయండి, ఆ ట్యాబ్లెట్స్ వాడితే సరిపోద్ది. సో మనం ఏంటంటే ఫస్ట్ సిమ్టమాటిక్, ఏసిమ్టమాటిక్ అని క్లాసిఫై చేస్తాం. సిమ్టమాటిక్ అంటే కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము, కామెర్లు రావడం, ఇవన్నీ లక్షణాలు ఉన్నాయి, ఆపరేషన్ అవసరం అవ్వచ్చు అనుకునే వాళ్ళని స్కాన్ చేసి చూసి అడ్వైస్ చేస్తాం. ఇంకోటి వచ్చి ఏసిమ్టమాటిక్. ఏసిమ్టమాటిక్ అంటే మనం గ్యాస్ ట్రబుల్ వల్ల కడుపు నొప్పి వస్తుంటుంది, వాళ్ళు ఏంటంటే స్కాన్కి పంపించిన తర్వాత ఈ పిత్తాశయంలో రాళ్ళు అనేది ఉంటాయని ఇన్సిడెంటల్ ఫైండింగ్ అంటాం. అంటే వేరే దాన్ని చూడబోయే చూసేటప్పుడు దీంట్లో కూడా రాళ్ళు ఉన్నాయని తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇలాంటి వాటికి మనం వెంటనే ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలి, ఇబ్బంది అయిద్ది అని అలా అంత అగ్రెసివ్గా ట్రీట్మెంట్ సర్జరీ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అయినా కూడా long standing stones size more than అంటే ఒక వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ సైజ్ రాళ్ళు ఉంటే అప్పుడు మనము సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాము. లేదంటే మెడికల్ మేనేజ్మెంట్తో ఆ రెగ్యులర్ సిక్స్ మంత్స్ ఒకసారి అల్ట్రాసౌండ్ స్కాన్స్తో ఆ సైజ్ అనేది తగ్గుతుందో లేదో చూసుకొని ఆ తర్వాత అడ్వైస్ చేస్తాము. ఒకవేళ ఏసిమ్టమాటిక్ అంటే లక్షణాలు, కడుపు నొప్పి లక్షణాలు ఏం లేవు, అయినా కూడా రాళ్ళు ఉన్నాయి, అలాంటి వాళ్ళు ఎవరికి ఆపరేషన్ చేస్తాము అంటే ఇంతకుముందు టైఫాయిడ్ జ్వరం వచ్చిన వాళ్ళకి, ఇంకొకటి వచ్చి ఆ గాల్ బ్లాడర్లో పాలిప్స్ అంటాం, అంటే కొంచెం సంచుల్లాగా ఉంటాయి, వాళ్ళకి ఆపరేషన్ చేస్తాము. ఇంకొకటి వచ్చి ఈ గాల్ బ్లాడర్, ఈ పసరు సంచి అనేది కొంచెం గట్టిపడి ఉంటుంది. ఆ గట్టిపడినప్పుడు ఏంటంటే అది క్యాన్సర్గా మారే లక్షణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ముందుగానే అడ్వైస్ చేస్తాము ఆపరేషన్ చేయించుకోండి అని. అంటే ఇదంతా ఏంటంటే ఈ ముందుగా అంటే ప్రొఫైలాటిక్ సర్జరీ అంటాం, ఇది ముందుగానే ఆపరేషన్ చేసుకునేటట్టు. ఇంకొకటి వచ్చి ఇంట్లో ఎవరికైనా ఈ గాల్ బ్లాడర్ పసరు సంచికి సంబంధించిన క్యాన్సర్లు అలాంటివి ఏమైనా ఉన్నా వీళ్ళ వాళ్ళ నుంచి జెనెటికల్గా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళకి కూడా దానికి సంబంధించిన టెస్టులు చేసి ముందుగానే ఆపరేషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ ఏంటంటే కారణాలు.